చేసుకోవాలి, సమయం లేదు కాబట్టి తొందర ప్లీజ్ కోఆపరేట్ చేయండి. ఎవరు సైలెంట్, ఎవరు మాట్లాడకండి దయచేసి.
ఓకే.
హుజురాబాద్ ఎన్నికల తర్వాత దళిత బంధువులు రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్న ముఖ్యమంత్రి
మీరు ఇట్లుంటే మేమైతే ఏం రాసుకోలేము బ్రదర్. మీద మీద పడి ఒక నిమిషం సార్.
ఇప్పటి వరకు పైలట్ ప్రాజెక్టు కింద స్వీకరించబడ్డ 4 మండలాలలో
జరగరా మీరు ఎవరన్నా జరగమంటే జరగదు.
తిరుమలగిరి మండలం ఒకటి.
ఏం రాసుకోవాలి? ఇదో కొంచెం ఈడ.
ఈ తిరుమలగిరి మండలంలో ఇప్పటి వరకు దళిత బంధు కార్యక్రమాన్ని అమలు చేయలేదు. హుజురాబాద్లో మాత్రం దళిత బంధు కార్యక్రమాన్ని ఆపడానికి కుట్ర చేస్తున్నారని చెప్పి ఆరోపించిన ముఖ్యమంత్రి డిసెంబర్ 4వ తారీఖు నాడు, నవంబర్ 4వ తారీఖు నాడు నేనే స్వయంగా కృషి చేసుకొని హుజురాబాద్ నియోజకవర్గంలో దళిత బంధు అమలు చేస్తాన ముఖ్యమంత్రి ఇవాళ డిసెంబర్ 4వ తారీఖు వచ్చింది.
వెనక పెట్టుకోవే.
ఇంతవరకు పూర్తిస్థాయిలో అమలు కావట్లే. ఆ ఇచ్చే దళిత బంధు విషయంలో విధి విధానాల ఖరారు లేదు. ఏం చేయబోతున్నారో, ఏం ఇవ్వబోతున్నారో, ఏం చేయాలో చెప్పే పరిస్థితి లేదు. చివరికి ఏదో బర్ల స్కీమ్ అని పెట్టి హర్యానాకు పంపిస్తే వారం రోజులుగా 10 రోజులుగా బర్రెలు దొరకకపోగా 2 లక్షల రూపాయలు దొరికే బర్రెలు 4.5 లక్షల రూపాయలు అని చెప్తున్నారట. మా వాళ్ళు గగ్గోలు పెడుతున్నారు, వీటి విలువ 2 లక్షలు కూడా లేదు, 4.5 లక్షల రూపాయలు చెప్తున్నారు, నీ ఇష్టం కూడా తీసుకోలేకపోతే అని చెప్పి అంటున్నారు అని చెప్పి అక్కడి నుంచి ఏడ్చుకుంటూ ఫోన్ చేస్తున్నారు. ఎట్లయితే గొర్రెల స్కీములో కర్నూలుకు పోయిన వాళ్ళు, గుంటూరుకు పోయిన వాళ్ళు, నెల్లూరుకు పోయిన వాళ్ళు వారం 10 రోజులుగా తిండి లేక తిప్పలు లేక సరైన గొర్రెలు దొరకక కన్నీళ్ళతో వాపసు వచ్చిండ్రో, చివరికి ఆ గొర్రెలు రాక వచ్చిన గొర్రెలు చచ్చిపోయి అర్ధాంతరంగా అమ్ముకున్నారో, రేపు దళితులకు ఇచ్చే బర్రెల విషయం కూడా గది జరగబోతుందని చెప్పి దళితులు ఆందోళన చేస్తున్నారు.
కిందికి పెట్టు.